Indian pharmacy excellent. ఇవాళ భారతదేశము ఫార్మసీలో ఒక అద్భుతమైన దేశం. ఎందుకోసం అంటే ఇవాళ వరల్డ్ దాదాపు 150 కంట్రీస్కి మనం ఇవాళ మరి ఏది కోవిడ్ వ్యాక్సిన్ మనం సప్లై చేసినాము, అర్థమైందా? కాబట్టి థర్డ్ లార్జెస్ట్ రైట్ ప్రొడ్యూసర్ ఇది ఫార్మసీ లోపల, ఓకేనా? కాబట్టి దాన్ని ఇంకా మనం ఉపయోగించుకోవాలా. ఎందుకోసం వరల్డ్ లెవెల్లో ఇంత పర్ఫార్మెన్స్ ఉన్న దేశం ఎంత అంటే మామూలు ఎస్ విషయం కాదు ఇక్కడ. ఎందుకోసం డెవలపింగ్ కంట్రీ అయినప్పటికీ ఒక డెవలప్డ్ కంట్రీతో అది పోటీ పడుతున్న విషయం మనం ఇక్కడ అర్థం చేసుకో, రైట్? ఓకే, తర్వాత ఇంకా అయితే ఒక ప్రాబ్లం ఏంటంటే భారతదేశానికి 70% ఆఫ్ రా మెటీరియల్, అంటే ఇక్కడ ఏపీఐ అంటారు, యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్స్ అంటారు, ఇవి దిగుమతి చేసుకుని చైనా నుంచి అది కొంచెం తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఇలా భారతదేశానికి ఫార్మసీ ఎంత అంటే జీడిపి లోపల 1.72% విషయం తీసుకుని దాని విలువ ఎంత అంటే $50 US billion. Okay, so 2030కి ఈ నెంబర్ ఎంత కావాలంటే $130 US billion కావాలని మనం ఆశిస్తున్నాం. ఇది అవుతున్న విషయం కూడా అర్థం చేసుకోవాలి. ఓకే, జనరిక్ మెడిసిన్ లోపల 20% ఇండియా కలిగి ఉంది, ఒక అద్భుతమైన విషయం. తర్వాత రీసెంట్లీ ఇక్కడ మనకు అనుసంధాన్ రైట్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ కూడా 1 lakh క్రోర్తో మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఎస్, రీసెర్చ్ డెవలప్మెంట్ ఇన్నోవేషన్ అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇలా కోవిడ్ వ్యాక్సిన్ 150 కంట్రీస్కి సప్లై చేయడం not a joke. Okay, కాబట్టి భారతదేశం ఇలా ఫార్మసీలో ఒక సౌండ్ కంట్రీ విషయం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇలా హైదరాబాద్ మన bulk drugs capital of India అంటాము. ఇలా పిఎల్ఐ స్కీమ్ దీనికి వర్తింపజేసిన మా విషయం అర్థం చేసుకోవాలి. ఇలా మరి China, US, right, India leading countries ఇందులో అంటే ఫార్మసీ విషయం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ దీన్ని ఇంకా బిల్డప్ చేస్తే మనకు ఇవాళ ఏది ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అద్భుతంగా మనం సాధించిన విషయం అర్థం చేసుకోవాలి. Thank you.